హాయ్ అండి, to my live. Good afternoon. ఉన్నారా లైవ్లో? వచ్చేయండి కొంచెం స్పీడ్గా. వినిపిస్తున్నాయా పక్షుల సౌండ్? అందుకే కొంచెం సైలెంట్గా ఉన్నాను అంతే. చాలా ప్రశాంతంగా ఉంది. Welcome to my live. Good afternoon. ఎవరు వచ్చారో కానీ లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. Welcome to my live. మైనా మైనావే మన్మథ మాసం ఎంతైనా వేడి తీయమంది తీరుగా తీర్చమంది కోరిక కొనసాగనీయక మైనా ఎంతైనా మన్మథ మాసం ఎంతైనా. హాయ్ అండి, welcome to my live. ఎవరైనా ఉన్నారా మా లైవ్కి? రాండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఎక్కడ కూర్చో రాండి బాబు, రాండి లైవ్లోకి రాండి, సపోర్ట్ చేయండి మాకు కొంచెం. ఎవరో ఒక్కరు చూస్తున్నారు, రాండి మాట్లాడండి. పడితే ఏం చేస్తాను, అటకైతే ఎక్కిపోయాను, అటక దగ్గరలో దిగలేను. అమ్మయ్య లైక్ వచ్చింది ఎవరో.
ఎవరొచ్చారు? రాండి బాబు రాండి. ఫస్ట్ లైక్ ఎవరిదో కొంచెం చెప్పండి, ఓకేనా? సైలెంట్గా ఉండొద్దు. జానకి పొట్టి పిల్ల like, thank you thank you thank you. ఐదు నిమిషాల్లో వస్తాను అనుకున్నాను కానీ పది నిమిషాలు పట్టింది, సారీ. ఏం చేస్తాం, నేను లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు పని పడింది, తప్పలే. ఇంకా టీ తాగేశారా సాయి గారు? హైలో ఉండొద్దు, మరొక ఇద్దరు ఉన్నారు. రాండి బాబు రాండి బయటికి. స్వాగతం సుస్వాగతం మా లైవ్కి మీకు. ఏంటి ఈరోజు గ్యాంగ్ ఎవరు రాలే, ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళలేదు? రాండి బాబు రాండి, లైవ్లోకి రాండి, లైక్ ఇవ్వండి. లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏంటి వస్తున్నావు పోతున్నావు? మీరు మీరు వస్తారా చెప్పండి? రావట్లేదు కదా, అందుకని మేము కూడా వెళ్ళిపోతున్నాం. మిమ్మల్ని ఎంతకని పిలవాలి మేము లైవ్కి రమ్మని? రావట్లేదు. మీరు ములం పోతున్నారు. మర్చిపోయాను, ములం చెట్టు అంటే గుర్తొచ్చింది. మా ములం చెట్టు వెళ్ళిపోయింది, ఇంకా నేను ఏ ములం చెట్టు ఎక్కలేను. ఎందుకండి లైవ్కి రాలేదు? ఏమైంది? బాగున్నారా రాజవేణి గారు? భోజనం చేశారు? ఎంతకి హెల్త్ బాగుందా? రెండో లైక్ ఇచ్చారా? Thank you చిన్న గారు, thank you. మూడో లైక్ ఇచ్చారా? మూడో లైక్ ఇచ్చారు రాజవేణి గారు, thank you. ఏమండి రావట్లేదు ఇన్నెల్లాగా లైవ్కి? ఏమైనా హెల్త్ బాగాలేదా, లేకపోతే ఏమిటి బిజీగా ఉన్నారా? రాజవేణి గారు నమస్తే అంటున్నారు చిన్న గారు. బాగున్నా. మరి ఎందుకు రావట్లేదు? ఐదు నిమిషాలు కూడా వచ్చి వెళ్ళిపోయినా సరిపోను కదా, ఎక్కువసేపు ఉండకపోయినా. ఎందుకు రావట్లేదు? బిజీగా ఉన్నారా? ఎవరు రాకపోతే లైవ్ బోసిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు వచ్చి సపోర్ట్గా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు కూడా రావట్లేదు, ఏమైంది ఏంటని అనుకుంటున్నానంతే. నమస్తే నమస్తే నమస్తే. ఆమె బిజీగా ఉంది. అవునా? ఏం బిజీయో మాకు కొంచెం చెప్తారా? సాయి అంట రాజవేణి గారు చెప్తున్నారు. ఏమిటో బిజీయో చెప్పండి, మాకు చెప్పరా?
ఆయన్నే అడుగు. లైక్ ఇచ్చారా? Thank you, thank you. Malleshwar గారు హాయ్ అండి, welcome to my live. Good afternoon. భోజనం చేశారా మల్లేశ్వర్ గారు? బాగున్నారా మల్లేశ్వర్ గారు? ఇదేంటిది శారీ బాగుందా? బాగుందా? Thank you, thank you, thank you. నాకు కూడా చీరలే కట్టుకోవాలనిపిస్తుంది, కాకపోతే నాకు వీలు కుదరట్లేదు. మీరు అన్నట్టుగా నేను ఇంకా ఇది అయితే సరిపోవట్లేదు, నల్లపూసలు తాడే కట్టుకోవాలి. తాయెత్తు కట్టుకుంటే కానీ కొంచెం ఇంకొంచెం హుషారుగా ఉంటాను. మల్లేశ్వర్ గారు నమస్తే అని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, ఎవరు చెప్పండి. ఈరోజు ఏంటి స్పెషల్? ఏమీ లేదు స్పెషల్. రోజు చీర కట్టుకుంటాను కదా, కాకపోతే మన ఎవరు రాణి గారు అనుకుంటా, నేను ఏ రోజైతే చీర కడతాను ఆ రోజు ఎవరు రారు. నేను ఏ సింక్ దెయ్యంలాగా వస్తాను చూసారా, ఆ రోజు నన్ను నేను చూసుకోవడానికే నాకు నచ్చదు. అలాంటప్పుడు అందరూ వస్తూ ఉంటారు. నేను స్పెషల్ ఏమీ లేదు, రోజులాగే రెడీ అయ్యాను, కాకపోతే చీర అంతే. హాయ్ నందు. నందు గారు కాదు, మల్లేశ్వరి. మల్లేశ్వరి గారు వచ్చారు, నందు రాలే లైవ్కి. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? బాగున్నాం బాగున్నాం. భోజనం అయిందా? స్పెషల్ ఏమీ లేదు. మీరు ఎందుకు రావట్లేదు లైవ్కి? రోజు అడుగుతున్నా మిమ్మల్ని. మీరే కొంచెం బిజీ అయిపోయారా? మేము కూడా చాలా బిజీ అయిపోయాం. మా మొలం చెట్టు తీసేశారు, చాలా బాధ అనిపించింది. రేపు రేపు కూడా ఉంటుందో ఉండదో లైవ్ కూడా తెలియదు. బాగుంది కదా చీర? Thank you. నాకు ఎక్కువ చీరలు కట్టుకోవడమే ఇష్టం, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అనమాట పూజ చేసుకునేటప్పుడు. ఒక్కొక్కసారి మా వారు దీపం పెట్టేస్తారు కాబట్టి ఆ రోజు నేను సింకదయ్యంలాగే వస్తాను లైవ్కి. నాలుగో లైక్ డన్, thank you. ఎవరో తీసేశారు, ఏం తీసేశారు? నేను మీతో మాట్లాడుతున్న పోటీ సాయి గారు. మల్లేశ్వర్ గారు నమస్తే. బ్లాక్ మెయిల్ చేస్తున్నారు ఎందుకు? ఏం తీసేశారు? ఎవరు తీసేశారు అంటే ఏమిటి చెప్పండి.
మరీ బాగుంది, నీకు బాగాలేదా? అన్ని హెల్త్ ప్రాబ్లమ్సే. తాయెత్తు కట్టుకోవాలండి రాజవేణి గారు. తాయెత్తు కట్టుకుంటే బాగానే ఉంటున్నాను, ఎందుకో తెలీదు. తాయెత్తు తీస్తే అన్ని నొప్పులు వస్తున్నాయి అన్నమాట నాకు. మా వారు నన్ను తిడుతున్నారు, ఇంటికాడుండి నీకు అన్ని నొప్పులే వస్తున్నాయని. ఏం చేస్తాము, కట్టుకోవాలి, లేట్ అయిపోయింది తాయెత్తు. కట్టుకుంటే కొంచెం మీరు అన్నట్టుగా దిష్టి పోతుంది. మెయిన్ దిష్టే నాకు. నాకు బాగానే ఉంది, హుషారు, ఆమె హుషారు. మనమేమో ఒంట్లో అంటే కొంచెము నలకగా ఉంటుంది, ఏ పని చేయకపోయినా సరే నీరసంగా నీరసం వచ్చేస్తుంది అనమాట, అంతే. అదే పోముంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాం కదా. నేనైతే హ్యాపీ, బాగానే ఉన్నానులేండి దేవుడి దయ వల్ల. కాకపోతే కట్టుకోవాలి, అలాగ ఆసడ్ అయిపోతుంది. ఒకసారి కట్టేసుకుంటే దేవుడి దయ వల్ల ఇంకేముండదు. అమలు గారు కూడా రావట్లేదు లైవ్కి, ఆవిడ మీరు మిస్ అయిపోతున్నారు. మీరు ఒక ఐదు నిమిషాలు వచ్చి వెళ్ళినా చాలు, ఎక్కువసేపు ఉండవసరం లేదు. ఎందుకంటే మీకు పని ఉంటుంది కదా. ఇప్పుడు నాకు ఎలాగ పని ఉంటుందో మీకు అలాగే ఉంటుంది. ఒక ఒక ఇదే ఏమంటారు, ఒక ఇంటి ఇల్లాలుగా ఏం చేస్తాం. ఒక ఐదు నిమిషాలు వచ్చి వెళ్ళండి, కొంచెం బాగుంటుంది. ఏమయ్యారు ఏటయ్యారు అని కొంచెం. బాబో చాలా రోజులకు వచ్చారండి, మాకు స్వాగతం అండి, సుస్వాగతం మా లైవ్కి. అప్పుడెప్పుడో కనిపించారనమాట. ఈరోజు రాణి గారు కూడా రాలేదు మన లైవ్కి, చాలా హట్ అయ్యాను నేను. గోపి గారు లైక్ ఇవ్వండి అంటున్నారు. ఈ టైంలో ఖాళీ ఉండటం లేదండి అంట. ఏమిటయింది? Like done, thank you. సినిమాలో తయ్యత్ కట్టుకుంటే తాయెత్తుంటే ఏమంటారు, సాయంకాలం వరకు ఎనర్జీగా ఉంటాను. తాయెత్తు లేదు కాబట్టి సాయంకాలంకి మంచం వేసేస్తాను అనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, ఏంటంటే ఇప్పుడు ఇంట్లో ఉన్నాను కాబట్టి ఓకే, రేపు బయటికి వెళ్తే నా పరిస్థితి ఏంటి అని, అంతే. మల్లేశ్వర్ గారు మీ లైవ్ టైమింగ్ ఎప్పుడు అంట. గోపి గారు స్వాగతం సుస్వాగతం. ఈరోజు రావాలి అంటే ఖర్చు అవుతుంది, రోజు రావాలంటే ఖర్చు అవుతుంది. ఎంత అవుతుందో చెప్పండి, చెప్పండి. మీ ఖర్చుకు నేను ఫోన్పే చేస్తాను. హాయ్ మేడం గారు, తిన్నారా? రామారావు రామారావు గారు హాయ్ అండి, భోజనం అయిపోయిందండి. మీరు భోజనం చేశారా? Welcome to మా లైవ్ అండి. లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి రామారావు గారు. రోజు అంటే ఏమైపోయారా ఏమైపోయారా అని చిన్న టెన్షన్ అనమాట. డైలీ వస్తారు కదా, మంచిగా మాట్లాడతారు మాతో. మీరు ఎక్కువసేపు ఉండకపోయినా ఒక ఐదు నిమిషాలు ఉన్నా చాలు, అంతే, అంతకు మించి ఎక్కువ వద్దు.
ఎందుకంటే పనులు ఉంటాయి కదా. మీకు తెలియదా సాయి గారు అంట మల్లేశ్వర్ గారు. మల్లేశ్వర్ గారు ఏమిటి? మీ పిల్లలు బాగున్నారా రాజవేణి గారు? హైలో ఉండొద్దు. రాణి గారు రాలేదు ఇవాళ ఎందుకో లైవ్కి. సారు ఊరెళ్ళి వచ్చారేమో అందుకనే కదా. మేడం మాది ఉలవచారు, మీదేం కూర చెప్పండి. శేఖర్ గారు హాయ్ అండి, welcome to my live. Like ఇవ్వండి అన్న, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఓకేనా? నాకు తెలియదు, ఏమి తెలియదు, మీ ఇద్దరే మాట్లాడేసుకుంటున్నారు, మధ్యలో మేము అవసరం లేదా? శేఖర్ గారు నమస్తే అంటారు సాయి గారు. ఉన్నారా రాజవేణి గారు? ప్రత్యేక ప్రసారం నిలి అర్థం కాలే. శ్యామ్ గారు హాయ్ అండి, లైక్ రన్నా, thank you. బాగా చెప్పేస్తున్నారు. ఎందుకండి మా లైఫ్ బాగాలేదా వెళ్ళిపోతున్నారు శ్యామ్ గారు? ఉండండి, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఉండొచ్చు కదా. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మల్లేశ్వర్ గారు మీ పిల్లలు బాగున్నారా? హైలో ఉండొద్దు, రండి బాబు రండి, కొంచెం స్పీడ్గా వచ్చి లైక్ చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు, మీతో ఎక్కువసేపు కూడా నేను ఉండలేను. ఉంటే ఒక పది నిమిషాలు ఉంటానంతే. ఈ లైవ్ కూడా ఆఫ్ అయిపోతుంది పది నిమిషాల్లో. అర్థం కాలే నాకు. తెలుగులో పెట్టండి శ్యామ్ గారు. తెలుగు మల్లేశ్వర్ గారు ఏంటి మాట్లాడుకుంటున్నా, తెలుగులో పెట్టండి మాకు అర్థమవుతుంది. సాయి గారు మల్లేశ్వరు గారు అంటే ఏమిటి? మావి కోడిగుడ్లు ములంకాడ. ఓకే, ములంకాడ కోడిగుడ్లు పులుసు బాగుంటుంది, సూపర్ సూపర్. మా ములం చెట్టు ఇరిగిపోయింది, ఇప్పుడు ములం చెట్టు అన ములంకాడ అనకండి. చెట్టు ఇరిగిపోయిన కొండంత బాధలో ఉన్నాను. మా చెట్టు ఎన్ని ములంకాయలు కాసేదో అసలు. ములంకాడంటే చెట్టే గుర్తు వస్తుంది. చాలా చెట్లు పోయినాయి, కొన్ని చెట్లు ఇంకా నాటాము. అవన్నీ వీడియో తీయడానికి అవ్వదు మనకి. అన్నీ నాటాము, కొంచెం ఉండిపోయి ములం చెట్టు పోయిందని బాధలో ఉన్నాను. ప్రత్యేక ప్రస హనుమాన్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళేటండు ఉన్నారు. వచ్చారండి, ఇందాక వచ్చారు వచ్చారు. నేనే కాసేపు ఉండండి మళ్ళీ స్టార్ట్ చేస్తాను, ఎందుకో మన వాళ్ళు ఎవరు రాలేదు అని చెప్పి ఆఫ్ చేశాను. పాపం ఇందాక వచ్చారు, చాలాసేపు ఉన్నారండి రాజవేణి గారు ఉన్నారు, నేనే ఆఫ్ చేశాను.
ఎందుకు ఆఫ్ చేశాను అనుకున్నా, ఎవరు రాలేదు. నాకు ఇంకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఎవరైనా లేడీస్తో వస్తే కొంచెం మాట్లాడగలం కదా, అందుకని ఆఫ్ చేసేసాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. నూరేళ్ళు ఆయుస్తుంది చూసారా, నూరేళ్ళు ఆయుస్తుంది ఆయనకి. వచ్చేసారు వచ్చేసారు అని చెప్పాను కదా, వచ్చేసారు. ఏమైంది పొట్టి, నాకు లైవ్ ఆగిపోయింది చెప్పానుగా వస్తానని చెప్పి. చెప్పేసే వెళ్ళానా లేదా సాయి గారు చెప్పండి? చెప్పేసే వెళ్ళాను. మన వాళ్ళు ఎవరు రాలేదు, మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఇక్కడే ఉండండి అన్నాను. చెప్పానా లేదా? వంద సంవత్సరాలు హనుమంతుజీ చెప్పాను కదా, నూరేళ్ళు ఆయుస్తుంది. ఇప్పుడే అనుకున్నా మళ్ళీ వచ్చేసారు. జస్ట్ ములంకాయ చెట్టు ఎవరు తీసేశారు, ఎవరు తీసేశారా? కాలువలు వేస్తున్నారండి మాకు, అందుకే నేను లైవ్ కూడా ఎక్కువ పెద్దగా పెట్టట్లేదు. కాలువ వచ్చిందనమాట. ములం చెట్టు కోసేశారు, ములం చెట్టు వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి వేయడానికి, వెయ్యాలి అంతే. ములం చెట్టు పోయింది. ఎన్ని కాయలు కాసేదో అనకూడదు కానీ ఆకుకు ఒక కాయ ఉండేదండి, నమ్ముతారో నమ్మరు, అన్ని కాయలు కాసేది. ఎంతమంది తిన్నారో. ఏం చేస్తాం ములం చెట్టు. అందుకే నాకు అనిపించినప్పుడు దేని మీద కూడా ఎక్కువగా ఆశ పెట్టుకోకూడదని, దేని మీద ఆశని మనం పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఇలాగే అవుతుంది. తెలుగులో పెట్టండి ఎవరో కానీ, తెలుగు తెలుగు తెలుగు. మల్లేశ్వర్ గారు ఛానల్ గారు అండి, గుడ్ ఆఫ్టర్నూన్, లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ అంట. వేరే దగ్గర వెయ్యి మళ్ళీ వస్తుంది. ఉంచాము, అదేంటంటారు కర్ర ఉంచదే అన్నమాట. మిగతా కొన్ని చెట్లు గొయ్యి తీసేసి ప్రస్తుతానికి కొన్ని పాతామన్నమాట. ములంకాడ మళ్ళీ అలాగ రాదు, చాలా బాగా కాసేది. మన ఛానల్లో కూడా ఉండేది, మీకు మొన్న మొన్న వీడియో పెట్టాను, అప్పుడు చెప్పాను గుర్తుందా మీకు, దీన్ని దిష్టి అవుతుందని తీయలేదండి అనకూడదు, బోల్డ్ కాయలు ఉండేవని. ములం చెట్టు పోయింది. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తున్నానండి, టెన్ డాలర్స్ అయిపోయాయి మనకి రాజవేణి గారు. కాకపోతే నాకు చెప్తున్నానా, ఒక పక్క గుడ్ న్యూస్ ఉంటుంది, ఒకటి పక్క బ్యాడ్ న్యూస్ కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. మనకి ఆ రెండు కామనే. టెన్ డాలర్స్ అయితే అయిపోయాయి. Thank you అండి సాయి గారు, ఎవరు రాజవేణి గారు. గోపాల్ గారికి హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, లైక్ ఇవ్వండి. ఇవ్వండి గోపాల్ గారు, మా సాయి గారు అడుగుతున్నారు కదా, ఇవ్వాలి కదా మీరు. పదమూడో లైక్ చెల్లెమ్మ, బాగున్నా బాగున్నాను అన్నయ్య గారు, మీరు బాగున్నారా? Welcome to my live, good afternoon. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హనుమంత్ గారు వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు మల్లేశ్వర్ గారు. లక్కీ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు, ఏం తిన్నారు, ఏం చేస్తున్నారు అడిగారండి మిమ్మల్ని. నేను లైక్ ఎప్పుడో ఇచ్చేసా అంట.
అభినందాలు జానకి పొట్టిదాన. టెన్ డాలర్స్ అయిపోయాయి మీ వల్లే, మీ వల్ల అయ్యే. Thank you. మీతోనే టెన్ డాలర్స్ అయ్యాయి. మీరు రెండో మంత్ తీసుకున్నారు కదా మెంబర్షిప్, దాంతోనే టెన్ డాలర్స్ అయ్యాయి. Thank you అండి. కాకపోతే మనకి వెనకాతల ఒకటి వస్తుంది, ముందు ఒక గుడ్ న్యూస్ వస్తే వెనక నుంచి ఒక బ్యాడ్ న్యూస్ వస్తుంది అనమాట మనకి. నా టైం అలాంటిది, ప్రతి ఇదే కాదు ప్రతి దానికి అంతే, తప్పదు. బాగున్నా చెల్లి, ఏ ఊరు? జిల్లా వైజాగ్ అన్నయ్య గారు, మాది వైజాగ్. మీదే ఊరు? మల్లేశ్వర్ గారు నమస్తే అంట సాయి గారు. ఆంధ్ర, ఓకే ఓకే ఓకే. మాది వైజాగ్ అండి, వైజాగ్. ఆంధ్రాలో ఎక్కడ మీది? రమణ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్నిసార్లు నమస్తే చెప్ చెప్పినా నేను మాట్లాడను. అయ్యయ్యో ఎందుకు? గోరు చిక్కుడుగాయ కర్రీయా? Okay okay okay. Eluru జిల్లా, ఏలూరు జిల్లా. ఏం చేస్తూ ఉంటారు అన్నయ్య గారు? మీ పేరు ఏం పేరు? గోడి చిక్కుడుగాయ కర్రీ బాగుంటుంది. Flower heart symbols, thank you. ఏమైంది మేడం గారు? ఏం చేస్తామండి, అది తీసుకోవట్లేదు. నాకు పాన్ కార్డుకి అప్లై చేశాను అనమాట, పాన్ కార్డ్ రాలే. అది దగ్గర అప్లై చేసి రెండు నెలలు అవుతుంది, పాన్ కార్డు ఏమో రాలేదు. నెక్స్ట్ వచ్చేసేమో ఇది నాకు ఓటర్ ఐడి పెట్టది, మన ఓటు అదే ఓటర్ కార్డు ఉంటుంది కదా, అది పెట్టాను. అది పెట్టినా అది తీసుకో. నేను లైవ్ చేయకపోవడం కారణం అదే అనమాట. దాని గురించి కూర్చొని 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 పది నుంచి దగ్గర ఒంటి గంట వరకు దాని మీదే అలా ఫోకస్ పెట్టాను అనమాట. అది ఎంత పెట్టినా తీసుకోవట్లేదు ఓటర్ ఐడి, ఓటర్ కార్డు తీసుకోవట్లేదు. పాన్ కార్డు వస్తే కానీ అవ్వదు. అంత దేవుడి మీద భారం వేసేసాను. ఇంకా పాన్ కార్డుకి రెండోసారి కూడా అప్లై చేశాను, వస్తే పెట్టవచ్చు, లేకపోతే అంతే. అమ్మా ఏమమ్మా వదిలేసారా? పెట్టేసమ్మా, thank you అమ్మ. అమ్మ పోన్లే, మంచిదాన్ని ఇచ్చేసావు. హలో మళ్ళీ వస్తానేమో అనుకుని వదిలేసినట్టుకున్నారు. రేపు వస్తారు వాళ్ళు మర్రోరు. నా లైక్కి రావడం లేదు కదా. అవునా? నా ఛార్జింగ్ అయిపోతుంది, ఓకేనా? నేను మరొక రెండు ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉంది, త్రీ పర్సెంట్ వచ్చి.
అమ్మ బాబు ఏమైంది చెప్పండి. కట్ అయిపోయిందండి, అది వెళ్ళిపోయింది. నా ఛార్జింగ్ లేదు కదా, కట్ అయిపోయింది అది. నేను కూడా ఆఫ్ చేసేస్తాను మరొక మూడు నిమిషాలు. కామెంట్ రాయలేక నవ్వుతున్నారా? Okay okay. ఇలా ఉందండి నా పరిస్థితి. చెప్తున్నాను కదా, ఓ పక్క మంచిది వస్తే ఇంకో పక్క చెడ్డ, తప్పదు. కాజల్ వచ్చేసిందా? కాజల్ రాలే ఇవాళ, రాణి గారు రాలేదు. రాణి గారు వస్తారు. జానకి లైవ్ అయిపోయిందా నన్ను అడిగారు ఎవరైనా, ఏమైంది జానకి రానేది అని అడుగుతారు. ఆవిడ ఎందుకో రాలేదు పాపం ఈరోజు, గొడవాడాలి. కాజల్ ఇందాక దిగలే. లక్కీ గారు అయ్యో బాబోయ్ అంటున్నారు దేనికి? అవును నేను అదే అడుగుతున్నా. కట్ అయిపోయిందండి, నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, ఇంకా ఆఫ్ చేసేస్తున్నా ఈ రోజుకైతే బాయ్. పొద్దున్నుంచి ఫోన్ ఛార్జింగ్ ఎత్తి ఎక్కి ఎక్కి అది ఆగి ఎక్కలే, ఇంకెందుకని చెప్పేసి ఆఫ్ చేస్తాను. ఓకేనా? ఏమైంది ఈ నగరానికి? ఏమీ అవ్వలేదు. Thank you so much అండి రాజవేణి గారు, మల్లేశ్వర్ గారు, హనుమంత్ గారు, రా నెక్స్ట్ మన సాయి గారు, అందరికీ thank you. ఇప్పుడైతే నేను లైవ్ అయితే ఆఫ్ చేస్తాను, ఎందుకంటే నా ఫోన్లో ఛార్జింగ్ ఫోర్ పర్సెంటే ఉంది, అందుకని ఈరోజుకి బాయ్. ఎందుకంటే నా ఫోన్ కూడా ఎందుకు ఎక్కట్లేదు, ఫోన్ ఛార్జింగ్ ఎక్కట్లేదు, మళ్ళీ దానికి మెంటలు వచ్చేసింది. పొద్దున్నుంచి ఎక్కించుకునే ఉంటున్నాను, నలభై పర్సెంట్ ఎక్కింది. నేను తిన్నాను, మీ మరి మీరు తిన్నా? రాలే కాజల్ గారు రాలే, కాజల్ గారు ఇందాక ఉన్నారు. సరే అయితే ఈ రోజుకి బాయ్. వచ్చినందుకు thank you so much అండి. బాయ్ అందరికీ కూడా thank you, bye. Charging అయిపోతుంది, ఇంకా స్విచ్ ఆఫ్ అయిపోయిందంటే మొన్న అలాగే నేను చాలా కష్టపడ్డాను. మా వారు నన్ను ఎన్నిసార్లు ఫోన్ చేశారో, ఫోన్ అవ్వలేదు. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవని నాన్న అదే కొంచెం తిట్టారనమాట. ఆ రోజు కొంచెము వేరే వాళ్ళకి క్యారేజ్ వండేటప్పుడు అనమాట, వాళ్ళకి వాళ్ళకి నేను క్యారేజ్ వండేసాను, వాళ్ళకమ్మ వద్దని చెప్పేశారు క్యారేజ్. ఇంక మా వారు దానికోసం ఫోన్ చేసి చేసి అయిపోయారు. అందుకని ఇప్పుడు బాయ్. స్విచ్ ఆఫ్ అయిపోయక ముందే నా ఫోన్ ఛార్జింగ్ పెడతాను, లేదంటే మా వారితో నాకు దబిడి దిబిడి ఉంటుంది. అందుకని బాయ్. నవ్వుకోండి నవ్వుకోండి, బాగా నవ్వుకోండి, ఓకేనా రాజవేణి గారు? బాయ్ అయితే, సరేనా? బాయ్. ఛార్జింగ్ లేదు లేకపోతే ఉన్నాను. Bye bye. ఇప్పుడు చూసారా, నా ఫోన్లో ఛార్జింగ్ లేనప్పుడు జనాలు వస్తారు, ఫోన్లో ఛార్జింగ్ ఉండేటప్పుడు మాత్రం ఎవరు రారు. బాయ్ అండి. ఇంకా మరి ఇంకేం చేయలేను. వస్తున్నారు ఆరుగురు ఉన్నారు. ప్లీజ్ ఆ ఆరు లైకులు ఇచ్చేయండి, ఇరవై ఇరవై లైకులు అయిపోతాయి, మా ఇంటికి కూడా వెళ్ళిపోతాను నేను.
ఇగో కాజల్ వచ్చారండి. కాజల్ గారు, కాజల్ గారు. నా ఫోన్ కూడా ఛార్జింగ్ ఎక్కువ ఎక్కట్లేదు. అవును, నా ఫోన్ కూడా ఛార్జింగ్ ఎక్కట్లేదు. పొద్దున్న పెట్టాను పదింటికి, ఒంటి గంటన్నర వరకు నలభై పర్సెంటే ఎక్కింది అది. వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఎక్కుతుంది, నాకు మాత్రం ఎక్కట్లేదు. ఏం చేస్తాము? సరే బాయ్. ఫోన్లో ఛార్జింగ్ లేదు. మా వారు మరి అయిపోతే ఫోన్ చేయడం కష్టమైపోతుంది, తిడతారు. బాయ్ అండి అందరికీ.
ఏం ఎక్కలేదు వచ్చాను.
నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, అందుకే వెళ్ళిపోతాను. ఏముంది మరి రాలేదు, ఛార్జింగ్ లేదు నా ఫోన్లోనే. మా కాజల్ గారు కూడా ఎందుకు ఆపేస్తాను అని. ఏం చేయను? కాజల్ గారు ఎన్నో రెండింటికి వచ్చేవారు, ఈరోజు నాలుగు గంటలకు వచ్చినారు. నేనేం చెయ్యను చెప్పండి.
లేవలేదు.
Bye bye.
పడుకుంటా.